సర్లే, ఆయనతో మనకి ఎందుకులే కానీ.
మన పని అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మనం నాగులపాడులో ఆ పైపులు వేయాలా?
నాగులు పడ ఆపితే ఆ రెండు కట్టలు ఇచ్చి తగ్గితే ఒక 100 అంటాడు.
సరే, టైం ఎంత చూడు ఒకసారి.
అవుతుంది దగ్గర దగ్గర 11,
అవునైందా? అబ్బో,
10:47.
అది 47. ఏం లేదులే, తొందరగా వెళ్తే ఆ ఈపిరి పాలలో దింపేసామనుకో.
ఎప్పుడు బాగుంది తెలుసా? ముందు వాడు అన్నానికి పెడితే 4ంటికి వస్తాడు, మెంటలాడు. వాడి ఇంటికి పోయినప్పుడు ఫోన్ చేస్తే వాడు ఎత్తడు.
అందుకే అందుకే అంటుంది, మనం ఇది త్వరగా లాగించుకొని పోతే.
మనం 12:30కు పోయినా పర్వాలా, పోతామా?
12:30.
12:30 12:30 పోయినా పర్వాలా.
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, అది రోడ్డు వేస్తున్నారు, రోడ్డు ఉందా లేదా అది అర్థం కాలేదు.
ఎక్కడ?
ఈపురుపాలెం దగ్గర రోడ్డు వేస్తున్నారు.
ఈపూరుపాలెం దగ్గర రోడ్డు వేస్తున్నారు. హైవే దిగినాక రోడ్డు వేస్తున్నారు.
అదే అదే అటు చూద్దాం, అటు పోయినాక.
మనం అటు నుంచి పోవాల్సిందే, అటు మెల్లిగా. మళ్ళీ ఇటు ఊళ్ళోంచి పోయి లేట్ అయిద్ది, అసలు పోలేము.
అబ్బాయి ఊళ్ళో నుంచి అస్సలు పోలేము.
అదే కరెక్ట్, కాకపోతే మెల్లిగా పోవటం.
చూద్దాం చూద్దాం, అటు పోయినాక వాడు సైడ్ ఇస్తాడులే.
సైడ్ ఉందిలే, మొన్న వచ్చాం మేము.
ఉందా?
సైడ్ ఉంది.
అట్టయితే ఇంకేమి. నేను మొన్న చూసి ఈపురుపాలెం అటు నుంచి వస్తుంటే కరెక్ట్గా ఫ్లైఓవర్ వేస్తున్నారు అక్కడ.
ఫ్లైఓవర్ వేస్తున్నారులే. పక్కన రోడ్డు లాగాడు, సైడ్ ఇచ్చాడు.
అవును, అదైతే మనకి ఇబ్బంది, వెళ్ళిపోవచ్చు. అదే 12:30 కల్లా వెళ్ళిపోయాం అనుకో, 1 కల్లా దింపేసి వస్తా వస్తా ఇంకా తినేసి చిన్న బయలుదేరు.
ఈ దారిలో పచ్చూరు పచ్చూర్లు తిన్నామా? పచ్చూరులో తిన్నామా?
పచ్చులు ఎందుకు?
పచ్చూరు మీద పోమా?
అటు పోదాం అనుకున్నాం కదా, ఏడపాలెం నుంచి.
సరే.
అదే జాండ్రపేట నుంచి ఆ రూట్లో పోయనుకో, ఏం లేదు, గుంతల రోడ్డు తప్పించుకుంటాం. పత్తు నుంచి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు మొత్తం గుంతలే, బండి అసలుకి జర్నీ సాగదు.
అదేలే.
అదే ఇటనుకో ఈజీగా కొంచెం వచ్చేస్తాం కదా, అందుకోసం. ఎండ నుంచి తీయకూడదు.
నువ్వేనా?
అది ఎండ నుంచి తీయచ్చు.
ఏం మర్చిపోయింది నాకు. ఏమో 2 కిలోమీటర్లు వచ్చింటాం అంతేగా.
వచ్చాంలే, 2 కిలోమీటర్ల సమస్య కాదుగా. తక్కువ 1 కిలోమీటర్ తగ్గినా కూడా అబ్బా తక్కువ వచ్చింది అంటాం.
అదే
మనం కష్టపడేది ఎవడ ఆలోచించడు. ఎండలో ఈ రకంగా పోయి ఈ రకంగా తిప్పలు పడి, అదే ఒక రూపాయి ఎక్కువ అడిగావు అనుకో, అప్పు ఎక్కువ అడిగారే అంతకెంత చూస్తాడు.
చూశాడు అప్పుడే చూశాడు. ఏం చేస్తాడు? ఏమన్నా డబ్బులు అడిగామనుకో, మెసేజ్ పెట్టాను అది చూడ్డు.
డబ్బులు అడిగితే ఎవరో చూడరు. డబ్బులు కాకుండా మిగతా ఏదని చెప్పు, ఓకే.
ఆహా.
మేము కష్టపడుతున్నాం రూపాయి ఎక్కువ అనుకో, అబ్బే అదే ఉంది ఎక్కడేగా.
ఆహా. ఒక్కోసారి పొద్దున పూట మెసేజ్ పెడితే మా అమెరికా పోయినప్పుడు మధ్యాహ్నం దాకా చూడ్డు డబ్బులు అడిగితే.
<laughs>
ఆ?
అదే ఆయన పని మీద ఆయన బ్యాంకులో డబ్బులు వేసి స్లిప్ పెట్టామా, అది ఎంబడే చూస్తాడు.
హ్మ్. ఆ! ఆ!
పలానా డబ్బులు ఇచ్చారు సార్ అంటే అది ఎంబడే చూస్తాడు.
ఆ!
ఎప్పుడు డిపాజిట్ చేయి, డిపాజిట్ చేయి అంటాడు.
ఆ! మళ్ళీ లేట్ అయితే గుడ్లు పెడతాను మీ కాడ
నా గుడ్లు పెడతాయి మన దగ్గర మళ్ళీ.
గబక్కన గుడ్లు పెడితే ఇబ్బందయిద్ది.
ఒకసారి నాగులపాడు ఆయన 10,000 ఇస్తాను రమ్మన్నాడు.
హ్మ్.
ఆయన చెప్పకుండా వెళ్ళిపోయి ద్రాకుండా దాకా వచ్చా.
ఆ!
ఇస్తాను ఎందుకు ఇచ్చి నాకు ఇచ్చాడని చెప్పటానికి.
ఆ!
సరే వెళ్ళాను.
ఆ!
వెళ్ళి అంటే ముందు రోజు చెప్పా, సార్ ఉంటే సాయంత్రం ఇస్తున్నాడు. ఆ రోజు ఆదివారం పూట ఉంటే సాయంత్రం ఇస్తున్నాడు, లేకపోతే రేపు పొద్దున ఇస్తానని చెప్పాను.
హ్మ్. ఆ!
ఇంక నాకు ఫోన్ చేయలే.
ఆ!
అక్కడ మనకి ఇక్కడ పగలైతే నైట్ కదా, నేను చేయలే ఆయన చేయలే.
అవును. హ్మ్.
సరే ఈయన ఇస్తాను రా అన్నాడు ఆదివారం పూట.
హ్మ్.
ఆ రోజు వెళ్ళా, వెళ్ళి తీసుకుని 10,000 తీసుకొని మెసేజ్ పెట్టా.
హ్మ్.
సార్ 10,000 ఇస్తాను రమ్మని ఫోన్ చేశాడు, వచ్చాను, 10,000 ఇచ్చాడని చెప్పా, మెసేజ్ పెట్టా.
హ్మ్. ఏసేయి ఎమ్మటనే అకౌంట్.
ఎంబడే చూశాడు,
ఏసేయి అకౌంట్‌లో ఏసేయి అన్నాడా?
ఎంబడి డిపాజిట్ చేయన్నాడు.
ఆ! ఈ ఏటీఎం మిషన్‌లు అంటే డిపాజిట్లు వచ్చిన తర్వాత అసలు ఈ బ్యాంకులో పోయి ఎవరు డిపాజిట్ చేయట్లే.
బ్యాంక్కి పోయి కదా అసలు ఎవడు పోవట్లా డిపాజిట్ మిషన్లు వచ్చినాక.
అవును. ఏదన్నా లోన్‌లు, బోన్‌లు అలాంటివి తప్ప
లోన్లు బంగారపు లోన్లు అయితే పోతున్నారు కానీ ఈ
డిపాజిట్‌లకి అన్నీ ఒకట్లే. ఫోన్‌పేలు, గూగుల్ పేలు వచ్చిన తర్వాత ఎవరు
అసలు బ్యాంక్కి పోవట్లేదు. యూనియన్ బ్యాంకులో మనం 5 ఉన్నారు పోతే 12 గంటలకు పోతే, నిన్న ఇండియన్ బ్యాంకుకి పోతే అక్కడ అందరూ ఈ లోన్లు వాళ్ళే, డబ్బులు వేసేవాళ్ళు కానీ తీసేవాళ్ళు కానీ ఎవరు లేరు.
<chuckles> చాలా ఈజీ అయిపోయింది. అంతకుముందులాగా. ఆ! హ్మ్.
ఎవరు కరెంట్ అకౌంట్ ఉన్న వాళ్ళు వ్యాపారస్తులు షాపుల్లో వాళ్ళు వేస్తాకు వస్తున్నారు కానీ కరెంట్ ఎంప్లాయ్ వాళ్ళు అకౌంట్ వాళ్ళు మామూలు వీడియోలు అసలు రావట్లేదు డబ్బులు ఎత్తా కానీ తీయటానికి కానీ.
ఆ! ఆ! అదే. ఆ! హ్మ్. ఆ!
బ్యాంకులు పడిపోయినాయి. ఇంకా ఏముంది, ఇంకా ఉండే కొందుకు ఎట్ట ఉంటుంది కానీ.
హ్మ్. హ్మ్. అదే చెబుతుంది. ఇప్పుడంతా ఇదైపోయింది.
ఇక నుంచి అకౌంట్ బుక్ కూడా ఆన్లైన్లో వచ్చింది. ఇక నుంచి
ఆ! వచ్చిందిగా.
అకౌంట్ బుక్
అకౌంట్ బుక్ లేదు. ఇప్పుడంతా ప్రైవేటియన్నీ చెక్ బుక్కులు గానీ ఆన్‌లైనే.
ఆన్లైనే.
బ్యాంక్ పుస్తకం కూడా ఆన్‌లైన్ ఉందనుకుంటా. నాకు తెలీదు. ఎస్‌బీఐ వాడిదో ఎవరిదో ఉంది.
అకౌంటు
ఆ! ఉందా? అది ఐడియా లేదు.
ఏమైనా పాన్ కార్డు ఆధార్ కార్డులే ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి. మనం ఇంటికా ఉండి అప్లై చేసుకుంటే ఓటర్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ
అవును. ఇంక అంతా ఆన్‌లైనే. ఏదైనా ఆన్‌లైనే.
అంతా ఆన్లైనే. ఏముంది, బ్యాంక్ అకౌంట్ కూడా ఆన్లైన్ అయిపోద్ది.
అవును. ఏముంది ఒక మెసేజ్ పెట్టుకుంటే వచ్చిపోద్ది.
వాడు అడుగుతుంటాడు పాన్ కార్డు నెంబర్, బ్యాంక్ మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు లోన్లో ఆధార్ కార్డు నెంబర్ అడుగుతాడు, కొడతాము.
అవును. అవును.
పాన్ కార్డు నెంబర్ అడుగుతాడు, కొడతాము. ఇక అప్లై అయిపోద్ది. బ్యాంక్ నుంచి మనకి బుక్ ఇంటికి వచ్చింది. ఏముందా
ఇప్పుడంతా ఈజీ అబ్బా! ఇప్పుడంతా ఈజీ అయిపోయింది. కాకపోతే ప్రాసెస్ తెలియాలి.
ప్రాసెస్ తెలియాలి అది. అది.
కొంచెం ఇదిగా చేసుకుంటారు.
ఆ!
మనకి మన ఈ తరం అంటే పోయిన తరం తక్కువ కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్ అంతా
హ్మ్. అంతా ఆన్‌లైనే.
అంత ఆన్లైన్ మీద ఆధారపడటమే.
హోటలంతా. ఆ!
కొంచెం చదువుకొని, అందుకే చదువుకోమని చెబుతుంది జనాల్ని.
ఆ! ఆ! ఆ!
అంటే ఏదో సాధిస్తారని కాదు, చదువుకుంటే కొంచెం నాలెడ్జ్ పెరిగిద్ది, కొంచెం ఒకరు అడగకుండా.
హ్మ్. నాలెడ్జ్ పెరిగిద్ది. అది. ఒకళ్ళని అడుక్కోకుండా వాడు చేసుకోవచ్చు.
అది అందరూ ఫోన్ పేలు, ఒకప్పుడు ఎవరు తెలుసు ఫోన్ పేలు, గూగుల్ పేలు.
ఎవరికి తెలుసు? ఆ!
ఇప్పుడు చచ్చినట్టు వాడుకోవట్లా, తెలియని వాళ్ళు కూడా వాడుకుంటున్నారు.
ఆ!
టెక్నాలజీ పెరుగుతుందా, సగం కరోనా పుణ్యం టెక్నాలజీ వాడుకోవటం.
హ్మ్. హ్మ్.
కరోనా టైంలో బాగా అందరూ బీభత్సంగా అలైన్ చేసి,
ఆ!
లేకపోతే ఏడుండేది, ఎంత సీన్ ఆడుండేది.
ఆ!
వాడుతున్నారు అట్ట.
ఈ బ్యాంక్ అకౌంట్ తీయాలంటే అప్పుడు అప్లై చేస్తే వాడు అడుగుతాడు. అప్లై చేయడానికి మనం రూ. 1000 డిపాజిట్ చేయాలి కదా!
అవును,
వాడి నెంబర్ దాని నెంబర్ కొట్టేయడమే.
అంతేగా.
అకౌంట్‌లో పడిపోద్ది. ఆడ గుద్ది నాగులపల్లిలో కూలింగ్ వాటర్ పడదాం. కూలింగ్ వాటర్ ఉంది ఆడ.
సరే.
మిషన్ ఉంది.
మిషన్ ఉందా?
ఆ! ఇది ఇది వోల్టాస్ తెల్లది.
ఆ, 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 ఆ.
హాట్ వాటరు, కూలింగ్ వాటరు.
ఆ, ఏం ఎండ కాస్త చల్లటి నీళ్ళు తాగాలనిపించింది.
ఆ! ఆ! ఆ 2 డబ్బాలు పడేది సరిపోద్ది. డబ్బా ఖాళీ డబ్బా, ఒక డబ్బా ఖాళీ చేసినా పోయేది. 2 డబ్బాలు పట్టేవాళ్ళం.
ఉమ్. అంత త్వరగా పోతే మనం వాడికి
ఆ!
గబక్కన ముందు పని అయిపోద్ది.
ఇది ఇచ్చేస్తే పని అయిపోద్ది మళ్ళీ ఇల్లు ఎప్పుడైనా ఉంటుంది.
అదే అంటుంది, ముందు అవి దింపేసామనుకో, మన నిదానంగా అటు పోయినా లే ఒకటింటికల్లా అటు పోయినా ఆడ దింపుకుని చిన్నగా మళ్ళీ 4:00కల్లా వచ్చేయచ్చు,
ఆ! ఆ! ఆ!
ఇబ్బంది లేకుండా. ఈ రోడ్డు దాటి ఎట్టబట్ట చిన్నగా వెళ్ళిపోతాంలే.
ఆ!
ఆ రూట్లో పోయామంటే
పంట ఏం లేదు కొద్దిగా లీటర్ ప్యాక్ మాకు ఏం లేదు పంట.
ఆ,
వారికి తాడుతో రెండు రెండు కుట్లు వేసాయి చివర.
ఆహా. అవును, కొత్త పాట తీసుకోమని చెప్పకూడదు.
తేవాలి పని ఏం లోడ్ లేవులే అని నేను తేలా.
ఉన్నా లేకపోయినా
ఇక్కడ లోపల కొట్లో పని ఉంటే ఆ పని మీద ఉన్నాము.
ఆ,
నిన్నేమో ఆడ అప్పుడప్పుడు వచ్చింది లోడు.
పట్లను తాళ్ళు తీసుకో రోజు.
తాళ్ళు పట్టలు కావాలి.
ఇప్పుడు అన్ని సమయాల్లో కుదరదు కదా.
ఆ!
మనకు కావాల్సిన మెయిన్ బట్టలు తాళ్ళు ఉంటేనే కదా.
ఆ!
అవి లేవనుకో ముందు మనం ఇబ్బంది పడతాం.
ఆ!
నిన్న లోడ్ జారిపోయింది మొన్న చెబుతా.
ఆ! ఆ!
పట్ట గట్టి పట్టుందనుకో గబక్కన జారదు.
ఆ! ఇది సింగిల్ పొర.
ఆ, ఆ, ఆ.
ఇదైపోతా ఉంది. ఇదే లేదు.
పోద్ది. ఏం లేదు, పట్టుకుంటే.
బాగుంటాయి.
ఉండదు. ఎండలో.
ఏ
వర్షాల టైం.
కాలాలు కూడా మారిపోతున్నాయి.
మారిపోతున్నాయి.
ఎండాకాలం వానాకాలం వస్తుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
అప్పుడు
నైట్. భూమి అంట.
అవును, నచ్చి జనాలు ఎట్లా ఉంటాయి కానీ ఎందుకంటే ఎంత కొన్ని దేవాలు చేసేదే లేదు. తట్టుకోలేక ఇది ఇప్పుడేం కాదు చాలా.
అప్పుడా?
మళ్ళీ కదా.